మీకు బడుగు బలహీన వర్గాలంటే నచ్చదు దొర మీ దొరబుద్ధతో చూపించుకుంటున్నారు అందుకే నేను దొరా అంటున్నాను బడుగు బలహీన వర్గాలకి గౌరవ ఎవరో నేర్చుకోండి అదే బడుగు బలహీన వర్గాలు బీసీ కానీ ఎస్సీ కానీ ఎస్సీ కానీ మైనార్టీ కాని లేకపోతే మీరు ఈ రోజు ఈ పొజిషన్ లో ఎక్కడ ఎలాగుంటారు మీరు గతంలో ముఖ్యమంత్రి ఎలా అయ్యారండి మీ దొడలు ఒక్కడే ఇస్తారా ఇంతమంది ఓటు అయ్య మీరు ముఖ్యమంత్రి అయ్యారు ఇంతమంది త్యాగం చేయబట్టి మీరు ముఖ్యమంత్రి అయ్యారు అది గుర్తు పెట్టుకోండి దొరగారు నిన్న వేయడం కాదు రామలోకం మీద మీలా తిరిగి పందని నేను మాత్రం కాదు కత్తున్న మహిళని త్యాగం చేసిన మహిళని నా ఆస్తులు నమ్మి పెట్టారు తెలంగాణ ప్రతి రోజు మీద అవమానించారు నాతో పని చేయించారు నేను ఉద్యమాలు చేశాను నా పార్టీ నా తల్లి తెలంగాణ పార్టీ ఉంటే మీరు ఇంత పెట్టి పెట్టి ఆ రోజు కేసీఆర్ గారిని నా దగ్గర పంపించి విలీనం చేయండి విలీనం చేయండి అని చెప్పింది మీరు కదా నేను విలీనం చేస్తాను అన్నానా నేను పది సంవత్సరాలు మీరు అధికారంలో ఉండే కేసీఆర్ గారు దోచుకోలేదా తెలంగాణ మొత్తం సమ్ముని ఇవాళ మీరు దోచుకోబట్టే కదా ఈ పరిస్థితి వచ్చింది అది విడిచిపెట్టి కాంగ్రెస్ నిన్న నిందలేయడం ఆయన చేసిన తప్పులు చెప్పడం ఏడు లక్షల కోట్లు ఎలా తిన్నాడు అని ఖర్చేందుకు చెప్పడం